ఆధ్యాత్మిక కేంద్రమైన tirupati మహానగరంలో జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో జనసేన పార్టీ తరపున ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడిన ఆరణి శ్రీనివాసులు పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. ఆంధ్రప్రదేశ్లోనే ఎంతో ప్రతిష్టాత్మక నియోజకవర్గమైన tirupati నగరంలో కూటమి తరపున జనసేన పార్టీకి ఎమ్మెల్యే బెర్త్ దొరకడంతో గాజుగ్లాస్ తరపున చిత్తూరు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు అలియాస్ జంగాలపల్లి శ్రీనివాసులు పోటీలో దిగారు. తొలి నుంచి తెలుగుదేశం పార్టీకి మంచి పట్టున్న ఈ నియోజకవర్గంలో గ్లాస్ గుర్తు తరపున ఆయన పోటీకి దిగారు. ఇప్పటికీ వైఎస్ఆర్సీపీకి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయకుండా కూటమిని మోసగిస్తూ నియోజకవర్గంలో తిరుగుతున్నారు. tirupati లాంటి నియోజకవర్గంలో ఇతర జిల్లాల నుండి వచ్చి ఇక్కడ పోటీ చేస్తే ఆదరిస్తారా? ఆరణి గెలుపు ఎంతవరకు సాధ్యపడుతుంది? అసలు ఆరణికి ఎందుకు ఓటు వేయాలి? tirupati కి ఆయన చేసిన అభివృద్ధి ఏమిటి? ఆయన వల్ల ఎవరికి లాభం, ఎవరికి నష్టం అన్న సందేహాలు సర్వత్రా మూడు పార్టీల క్యాడర్లో వ్యక్తమవుతోంది. రెండు వేల పంతొమ్మిది నుండి ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ శ్రేణులు పార్టీని నిలబెట్టుకోవడానికి శాయశక్తులా కృషి చేసి పట్టు నిలుపుకున్న సందర్భంలో ఆకాశం నుండి ఊడిపడినట్లుగా జంగాలపల్లి శ్రీనివాసులు అలియాస్ ఆరణి శ్రీనివాసులు tirupati లో పారాచూట్ కట్టుకుని వాలారు. ఒక్కసారిగా ఈ వార్త విన్న తెలుగుదేశం పార్టీ శ్రేణులు అసహనానికి గురై తీవ్రస్థాయిలో మనస్తాపానికి లోనయ్యారు. ఎన్నో ప్రతిఘటనల అనంతరం చివరకు పార్టీ లైనుకు కట్టుబడి ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టారు. అయినా మాజీ M L A Sugunamma, TUDA chairman Narasimha Yadav, Tirupati cooperative bank మాజీ chairman Puligoru Muralikrishna Reddy, T D P ticket ఆశించిన ఊకా విజయ్ కుమార్, జేబీ శ్రీనివాస్ తదితరులు బాహాటంగానే శ్రీనివాసులు అభ్యర్థిత్వాన్ని తిరస్కరిస్తున్నారు. మరోవైపు జనసేన పార్టీ తరపున టికెట్ ఆశించిన కిరణ్ రాయల్, పసుపులేటి హరిప్రసాద్ ఇద్దరూ కూడా దూరంగానే ఉన్నారు. ప్రజారాజ్యం పార్టీలో కీలక పాత్ర పోషించిన ఈ ఇరువురు గ్లాసు గుర్తుకు ఎంతవరకు సహకరిస్తారనేది అనుమానమే. ఇక భారతీయ జనతా పార్టీ విషయానికి వస్తే నోటాకు తక్కువ మాటలు ఎక్కువ అన్న చందంగా తయారైంది కమలం పరిస్థితి. ఇలా మూడు పార్టీల్లో ఏర్పడిన మనస్పర్ధల నేపథ్యంలో ఈ ఎన్నికల్లో ఎంతవరకు సఫలీకృతమవుతారనేది అనుమానమే. పార్టీ క్యాడర్ కూడా అంతంత మాత్రంగానే పనిచేస్తోందన్న వాదన బలంగా వినిపిస్తోంది. ఆరణి గోబ్యాక్, మాకు లోకల్ అభ్యర్థి కావాలి అన్న ఫ్లెక్సీలు సైతం tirupati లో దర్శనమిస్తుందంటే ఇక ఆరణి పరిస్థితి చెప్పనక్కర్లేదు. చిత్తూరు నియోజకవర్గంలో తనపైన వచ్చిన అవినీతి ఆరోపణలపై సాక్షాత్తు ఆంధ్రజ్యోతి, ఈనాడు దినపత్రికల్లో తాటికాయంత అక్షరాలతో బ్యానర్ ఐటెంలో ప్రచురించిన సంగతి విదితమే. వేల ఎకరాలు కబ్జా చేసిన ఘనుడిగా చిత్రీకరించిన ఎల్లో మీడియాకు ఇప్పుడు ఆయన పచ్చజెండా కప్పుకోవడంతో పునీతుడు అయిపోయాడు. ఇలా ఎన్నో ఒడిదుడుకుల నేపథ్యంలో జరగబోయే ఎన్నికల్లో ఎంతవరకు ఆరణి గట్టెక్కుతారో వేచి చూడాల్సిందే.